Hello everyone, ఈ వీడియోలో veg fish pulusu ప్రిపేర్ చేసుకుందాం. ఈ fish pulusu ప్రిపేర్ చేసుకోవడం కోసం అరటికాయ తీసుకోవాలి. ఈ అరటికాయని మనం fish షేప్లో సాధ్యమైనంత వరకు ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర మాత్రమే యూస్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మన కారంకి తగ్గట్లుగా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొద్దిగా పసుపు, అలానే 2 టేబుల్ స్పూన్స్ వరకు చింతపండు పేస్ట్ కూడా వేసి ఈ మసాలాలు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై అవడానికి మనకి 2 నిమిషాలు టైం పడుతుంది. ఇలా మసాలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ మసాలా మొత్తం అరటికాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పులుసుకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు బెల్లం కూడా వేసి మూత పెట్టి అరటికాయ ముక్క మెత్తబడి పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు రెడీ అయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లి మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే veg fish pulusu అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడివేడి రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.